ఆ నది గొప్పతనం ఎక్కడున్నది అంటే, ఒకనాడు ఉండి ఒకనాడు వెళ్ళిపోయేది కాదు నర్మదా నది. పైకి బాహ్యంలో చూడడానికి నర్మదా నది పశ్చిమంగా ప్రవహిస్తుంది, నద రూపంలో ప్రవహించి అరేబియా మహాసముద్రంలో కలిసిపోతుంది. కానీ యథార్థమునకు ఆ నది ఒకనాడు ఉండి ఒకనాడు లేకపోవడం అనేటటువంటి మాట అన్వయమవదు. ఎందుకని అన్వయమవదు అంటే, శంకరాచార్యుల వారు నర్మదా నదికి సంబంధించినటువంటి ఒక అద్భుతమైనటువంటి విశేషాన్ని చెప్పారు. జగల్లయే మహాభయే మృకండు సూను హర్మ్యదే తదీయ పాద పంకజం నమామి దేవి నర్మదే అన్నారు. దేవి అంటే దివు క్రీడించున్నది, ఆమె ఏమైనా ఇవ్వగలదు, ఏమైనా తీయగలదు. అటువంటి తల్లి నీ పాదములకు నమస్కరించుచున్నాను. ఆవిడ ఎప్పుడూ ఉంటుంది. ఏమిటి ఆధారం అంటే, జగల్ల ఏ మహాభయే, మహాభయం ఒకటి ఆవరిస్తుంది. ఎప్పుడు? ప్రళయ జలముల చేత నిండిపోతుంది లోకమంతా. సమస్త భూతములు హాహారవములు చేస్తాయిటప్పుడు. లోకంబులు లోకేశులు లోకస్తులు తెగిన తుది అలోకంబకు పెంజీకటి కావల ఎవ్వండే కకృతి వెలుగు అతని నేసేవింతున్నంటారు పోతనగారు. ఈ లోకాలు లోకస్తులు లోకేశులు అన్నీ మడిసిపోయి సూర్యచంద్రుల యొక్క గమనం ఆగిపోయి కటిక చీకటి ఆవరించి ప్రళయ జలముల చేత మహాప్రళయంలో ఈ లోకమంతా నిండిపోతుంది. అప్పుడు ఇంకా భూమి ఇవి ఏమీ కనపడవు, ఏమీ ప్రాణిజాతం ఉండదు. ఒక్క మృకండు సూనుహర్మ్యదే, ఒక్క మృకండు మహర్షి కుమారుడైన మార్కండేయుడిది దీర్ఘాయుష్, ఆయన ఒక్కడే మిగిలిపోతాడు. ఆయనకి అప్పుడు విష్ణు దర్శనం ఎక్కడైంది అంటే నర్మదా నదీ జలములలోనే అయింది. ఆయన ఒక్కడే నర్మదా నదీ జలాలలో కటిక చీకట్లో వెడితే ఒక రావి ఆకు మీద పడుకుని కృష్ణ పరమాత్మ దర్శనమిచ్చారు. అందుకే కరారవిందేన పదారవిందం ముఖారవిందే వినివేశయంతం వటస్య పత్రస్య పుటేశయానం బాలం ముకుందం మనసాస్మరామి అంటాడు లీలాశుకుడు కృష్ణకర్ణామృతంలో. అప్పుడు ఒక రావి ఆకు మీద పడుకుని ప్రళయ జలాల మీద తేలుతున్నాడు ఆయన. అక్కడ నర్మదా నదిలో దర్శనమైందిట మార్కండేయ మహర్షి. ఆ జలములు వెళ్ళిపోయేవి కావు, ఎప్పటికీ అలాగే ఉండిపోతుంది నర్మద. ఉండిపోయి అక్కడ కృష్ణ పరమాత్మని చూశాడు. చూసి ఆయనని స్తోత్రం చేసి ఆయనలోకి వెళ్ళిపోయాడు మార్కండేయుడు. మళ్ళీ పునఃసృష్టి ఎందు బయటికి వచ్చాడు. కరారవిందేన పదారవిందం ముఖారవిందే వినివేశయంతం. ఆయన చేత్తో కాలు పట్టుకుని కాలి బొటనవేలు నోట్లో పెట్టుకుని చీకుతూ మర్రాకు మీద పడుకుని ఉంటాడు. అన్నీ పద్మాలే. కరారవిందేన పదారవిందం అరవిందం లాంటి చేత్తో అరవిందం లాంటి కాలు పట్టుకుని అరవిందం లాంటి ముఖంలో, ముఖం అంటే సంస్కృతంలో ముఖము అంటే ముఖము నోరు రెండూ కలిపి ఒకటే మాట సంస్కృతానికి. అందుకని కరారవిందేన పదారవిందం ముఖారవిందే వినివేశయంతం వటస్య పత్రస్య పుటేశయానం బాలం ముకుందం మనసాస్మరామి. ముకుందుడు అంటే మోక్షమునిచ్చేవాడు. ఆయన ఒక్కడే ప్రళయ జలాల మీద రావి ఆకు మీద తేలుతూ పడుకుని ఉంటాడు. అలా పడుకున్నటువంటి వాడు ఎవరున్నాడో ఆ మహానుభావుణ్ణి చూసినవాడు. ఎందుకు ఆ వేలు నోట్లో పెట్టుకోవడం, ఎందుకు కాలివేలు అంటే దానికి ఒక పెద్ద విశేషం ఉంది. ఒకానొకప్పుడు రామాయణంలో ఇక్ష్వాకు వంశంలో ఆపద సంభవించింది. తల్లి మరణించింది, పిల్లవాడు జన్మించాడు. ఆ పిల్లవాడు ఎలా బ్రతుకుతాడు అని అనుమానం వచ్చింది. అప్పుడు దేవేంద్రుడు వచ్చాడు. వచ్చి ఈ పిల్లవాడు మరణించకుండా వీడికి నేను అమృతస్రావం చేస్తానను, మాం ధాత నేను ఇస్తానని చెప్పి బొటనవేలును ఒంట్లో పెట్టాడు. ఆ బొటనవేలులోంచి అమృతం స్రవించింది. దాన్ని చీకాడు. చీకితే మాంధాత, అందుకని ఆయనకు ఆ పేరు వచ్చింది. ఆయనే నర్మదా నదిలో వెళ్ళి తపస్సు చేశాడు. చేస్తే నది చీలి మధ్యలో ఒక చిన్న ద్వీపం ఏర్పడింది, మాంధాతృపురము అని పిలుస్తారు. అదే శంకరాచార్యులు వారు ద్వాదశ జ్యోతిర్లింగ స్తోత్రంలో స్తోత్రం చేశారు. ఇప్పటికీ చూడొచ్చు వెడితే, అక్కడ ఉంటుంది ఆయన తపస్సు చేసినటువంటి ప్రదేశం. కాబట్టి మహానుభావుడు మాంధాత అని పిలవబడ్డాడు ఆ రాజు. ఇంద్రుడి యొక్క బొటనవేలు నోట్లో పెడితే అయినటువంటి అమృతాన్ని తాగాడు కాబట్టి. మిగిలిన వాళ్ళు అడిగారు, ఈ పిల్లవాడి కంటే నువ్వు నీ బొటనవేలు నోట్లో పెట్టి అమృతాన్ని వదిలిపెట్టావు, కానీ మా పిల్లలకెలా అంటే ఇంద్రుడు వరం ఇచ్చాడు, చంటితనంలో మీ పిల్లలు కూడా వాళ్ళ చేతి బొటనవేలే నోట్లో పెట్టుకుంటారు, వాళ్ళకి అమృతస్రావం అవుతుంది అని. పిల్లలందరూ బొటనవేలు నోట్లో పెట్టుకుంటారు, అమృతస్రావం అవుతుంది అని. ఆ తర్వాత తల్లులు ఏదో కష్టపడతారు, అలా బొటనవేలు చేయకుండా పళ్ళు ఎత్తొచ్చేస్తాయి, ఏదో బాహ్య సౌందర్యం మీద అదో పిపాస, అందుకని ఏదో ఆ వేలు లాగేసి నానా అల్లరి చేసి మొత్తానికి మానిపిస్తారు. మానిపించకపోయినా వాడే మానేస్తాడు, 25 ఏళ్ళు వచ్చినా నోట్లో పెట్టుకుంటాడా ఏమి? కాబట్టి మాంధాత శ్రీ మహావిష్ణువు అన్నారట, మీ అందరూ చేతి బొటన వేలు నోట్లో పెట్టుకుంటారు, అమృతస్రావం అవుతుంది, ఇంద్రుడు వరం ఇచ్చాడని. నేను చేతి బొటన వేలు పెట్టుకోను, కాలి బొటన వేలు పెట్టుకుంటానన్నాడు. లేకపోతే మీకు నాకు తేడా ఏమిటి? మరి మీరు కాలి బొటన వేలు పెట్టుకుంటే మీకు కాలి బొటన వేలులోంచి అమృతం వస్తుందా? అంటే నాకు కాలి బొటన వేలులోంచి నా శరీరమే అమృతం. అమృతవపుహు అని విష్ణు సహస్రనామ స్తోత్రంలో లేదు, ఆయన శరీరమే అమృతం. అందుకని కాలు ఏమిటి చెయ్యి ఏమిటి, ఏది నోట్లో పెట్టుకున్నా అమృతమే, నాలో ఉన్న అమృతం నేనే తాగుతూ ఉంటాను అని శంకరుడు చూడండి ఇలా రెండు చేతులతో చంద్రుడి నుంచి పడుతున్నటువంటి సుధా ఆ ప్రవాహాన్ని ఇలా పట్టుకుని తన నెత్తి మీద పోసుకుంటూ ఉంటాడు, మళ్ళీ ఇలా పట్టుకుంటుంటాడు. మాకు రాజమండ్రిలో గోదావరి తీరంలో అటువంటి అద్భుత మూర్తి ఒకటి ఉంటుంది. నాలుగు చేతులు ఉంటాయి, రెండు చేతులతో ఇలా పోసుకుంటూ ఉంటాడు, రెండు చేతులతో పట్టుకుంటూ ఉంటాడు. ధవళవపుషమిందోర్ మండలై సన్నివిష్టం భుజగవలయహారం భస్మదిగ్ధాంగమీశం అని. అలా కాలి బొటనవేలు నోటిలో పెట్టుకుని చీకుతూ ఉన్నటువంటి ముకుందుడైనటువంటి చిన్ని కృష్ణుడు ప్రళయజలముల మీద ఆకు మీద తేలుతూ ఉండగా దర్శనం చేసినటువంటిది జగల్లయే మహాభయే మృకండు సూను హర్మ్యదే తదీయ పాద పంకజం నమామి దేవి హర్మ్యదే నర్మదే అంటారు. ఓ నర్మదా, నీ యొక్క పాదములకు దేవి నమస్కరించుచున్నాను. అంత గొప్ప నది నర్మద. అటువంటి నర్మద ఎంత విశేషమైనటువంటి స్థితిని పొంది ఉంటుంది అంటే, ఎప్పుడు చూసినా కూడా ఈ మాంసనేత్రము చేత చూడగలిగినటువంటి యోగ్యత ఉంటే, అటువంటి తపశ్శక్తిని పొందినవాడైతే ఆ దేవతల యొక్క దర్శనాన్ని కూడా పొందగలడు నర్మద ఒడ్డున అంటారు. అందుకే నర్మదా తీరంలోకి వెడితే ఇంతమంది దేవతలు తొక్కిన గడ్డని తొక్కుతాడు అని. ఆ తొక్కడానికి ఒక ప్రాధాన్యత ఉంటుంది. మళ్ళీ ఎప్పుడైనా పిల్లలకి ఏమైనా గండాలు పొడసూపి ఉన్నాయనుకోండి, దేని చేత పోతుంది అంటే మహాత్ములు తొక్కిన గడ్డని తొక్కితే పోతుంది అది. అందుకే యశోద భాగవతంలో ఒక మాట అంటుంది, గత జన్మంబుల నేమి చేసితిమో యాగశ్రేణులేమేమి చేసితిమో ఎవ్వరికేమి పెట్టితిమో ఏ సిద్ధాశ్రమమునం త్రొక్కితిమో ఏ పుణ్యారతిన్ పొద్దుపుచ్చితిమో ఇప్పుడు చూడగంటి మిజటన్ కృష్ణార్భకున్ నిర్భయున్ అంటుంది. దేవతలందరూ కూడా తిరుగుతూ ఉంటారట, ఒక్క దేవతలు కాదు. అలక్ష లక్ష కిన్న రామ రాసురాది పూజితం అంటారు శంకరాచార్యుల వారు. ఎంతమంది అంటే లక్షలకి లక్షలు కిన్నరులతో సహా. కిన్నరులు అంటే వాళ్ళు ఆ కిన్నరులు కింపురుషులు అని ఇద్దరు ఉంటారు. గుర్రం ముఖం కలిగి మనుష్య శరీరాన్ని పొంది ఉంటారు. ఆ కిన్నరులు తిరుగుతూ ఉంటారట. వాళ్ళు కొంచెం ఉగ్ర రూపాలతో తిరుగుతారు అని శాస్త్రవాక్కు. అటువంటి కిన్నరులతో మొదలుపెట్టి అలక్ష లక్ష కిన్న రామ రాసురాది పూజితం, దేవతలు రాక్షసులు అందరూ కూడా వచ్చి ఎక్కడ పూజ చేస్తారు అంటే నర్మదా నది ఒడ్డున చేస్తూ ఉంటారు. నర్మదా నది సాక్షాత్ పరబ్రహ్మస్వరూపం. రాక్షసులు ఎవరి పిల్లలండి, పిశాచాలు ఎవరి పిల్లలండి అన్నారనుకోండి, అవి మాత్రం దేవుళ్ళ పిల్లలు కారండి అనరు, అవి కూడా ఈశ్వరుడి పిల్లలే. లోకంలో ఆయనే తండ్రి. నాకు 10 మంది కొడుకులు ఉన్నారనుకోండి, తొమ్మండుగురేమో ఐఏఎస్లు, ఐపీఎస్లు, ఐఎఫ్ఎస్లు, ఐఆర్ఎస్లు, ఎండీలు, ఇంజనీర్లు అయ్యి ఒకడు జేబు దొంగ అయితే వాడు నా కొడుకు కాదనడానికి వీల్లేదు, వాడు నా కొడుకే. అలా పిశాచాలు ఉగ్రభూతాలు కూడా ఎవరి పిల్లలు అంటే పరమేశ్వరుడి యొక్క పిల్లలే. సృష్టిలో భయం ఎక్కడి నుంచి వస్తుంది అంటే భగవంతుడిలోంచే వస్తుంది. భయం ఎవరి వల్ల పోతుంది అంటే భగవంతుడి వల్లే పోతుంది. భయనాశన. అటువంటి పరమేశ్వరుడు ఎవరున్నాడో ఆయనకి తుల్యంగా నిలబడగలిగిన నది ఏది అంటే నర్మదా నది. అందుకే అలక్ష లక్ష కిన్న రామ రాసురాది పూజితం సులక్ష నీర తీర లక్ష ధీర పక్షి కూజితం. అసలుట నర్మదా నది ఒడ్డున ఉండేటటువంటి చెట్లు కొన్ని వేల సంవత్సరాల నుంచి పెరిగినటువంటి చెట్లు ఉంటాయిట. ఇప్పటికీ ఇవి ఏదో అసంబద్ధమైన వాక్యములు అని మీరు అనుకోకండి.
పైగా మీకు ఒక విషయం చెప్తే తెల్లబోతారు. తీర్థము అని ఒక మాట ఉంటుంది శాస్త్రంలో. యాత్రకి తీర్థయాత్ర అని పేరు, దైవ దర్శన యాత్ర అనరు, తీర్థయాత్ర అంటారు. తీర్థము అంటే అంగిరసాది మహర్షులు యజ్ఞయాగాది క్రతువులు చేసి ఊర్ధ్వలోకాలకి వెళ్ళిపోతూ తమ యొక్క పుణ్యఫలాల్ని శక్తిని ఒక్కొక్క చోట నిక్షేపించారు. అక్కడ స్నానం చేస్తే ఒక యజ్ఞం చేశాడు అని ఫలితం వస్తుంది. అందుకే తీర్థస్నానం చేసి బయటికి వచ్చి తన ఊరు వచ్చేస్తున్న వ్యక్తిని రైల్వే స్టేషన్కో బస్ స్టాండ్కో వెళ్ళి కాళ్ళకి దండం పెడతారు. ఎందుకంటే తీర్థసారం కాళ్ళని పట్టుకుని ఉంటుంది అని. తీర్థయాత్ర చేసి వచ్చిన వాళ్ళ ఇంటికి వెళ్ళి ఓసారి అడుగుతారు విశేషాలన్నీ. ఎందుకని అంటే వారు వస్తే వారితో తీర్థసారం వస్తుంది. ఆయన అదే పనిగా తీర్థయాత్రలు చేసి తీర్థాల్లో స్నానం చేసేవాడు అనుకోండి, ఎంత తేజస్సుతో ఉంటాడు. అదేం తొందరగా పోయే తేజస్సు కాదు అది. అటువంటి తీర్థాలు మీకు కొన్ని కొన్ని చోట్ల ఒకటో రెండో మూడో పదో వందో కనపడతాయి. ఒక్క నర్మదా నది తీరాన్ని పట్టుకుని వెడితే ఉండేటటువంటి తీర్థములు 10 కోట్లున్నాయని చెప్పింది శాస్త్రం. 10 కోట్ల తీర్థములు ఆవహించి ఉంటాయి. ఎందుకనంటే నర్మదని సేవించుకోవడానికి వచ్చే ఆ తీర్థాలు. అంతమంది మహాపురుషులు నర్మదా నదిని సేవించారు. కాబట్టి అన్ని వేల సంవత్సరముల నాటి వృక్షములు పెరిగిపోతేట ఆ కొమ్మల మీద గూళ్ళు కట్టుకుని ధీర లక్షపక్షి కూజితం, సాయంకాలం అయ్యేటప్పటికీ ఆ నర్మదా నదీ తీరంలో నడుస్తుంటే కొన్ని లక్షల పక్షులు వచ్చి ఆ చెట్లని ఆశ్రయించి కూతలు కూస్తూ ఉంటాయి. యువతల ఇంత గొప్ప ప్రవాహం వెళ్ళిపోతూ ఉంటుంది. మీరు మనస్సుతో ఒక్కసారి ఊహ చేయండి చాలు, నర్మదా నది అనుగ్రహించేస్తుంది. ఇక్కడే ఉంది అనుగ్రహించడానికి తల్లి. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.